రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తుంది. ఉభయ సభల్లోని పార్టీల ఫ్లోర్ లీడర్లతో పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి భేటీ అవుతారు. అన్ని పార్టీల సభాపక్ష నేతలకు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సమాచారం అందించింది. ఈ నెల 31 నుంచి ఫిబ్రవరి 9 వరకు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు నిర్వహించనున్న చివరి సమావేశాలు తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman vote on account budget ప్రవేశపెడతారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఈ రోజు ప్రధానంగా మరి సమావేశం అవుతున్నారు, రేపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి డిస్కస్ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రామకృష్ణ?
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. 31వ తేదీ నుంచి వచ్చే నెల, ఈ నెల 31 నుంచి వచ్చే నెల 9వ తేదీ వరకు ఈ సమావేశాలు కొనసాగుతాయి. సమావేశాల తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. మరి తర్వాత రోజు 1వ తేదీన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman vote on account budget ను సభలో ప్రవేశపెడతారు. ప్రస్తుత బీజేపీ ప్రభుత్వానికి ఇది చివరి బడ్జెట్. దీంతో కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు అవసరమైన ఖర్చులకు పార్లమెంట్ ఆమోదం తీసుకునేందుకు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చే ప్రభుత్వం తిరిగి పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో మహిళా రైతులను ఆకట్టుకునేందుకు కీలక ప్రకటన ఉంటుందని రాజకీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని రెట్టింపు చేసే ప్రతిపాదన కూడా ఉండొచ్చని తెలుస్తుంది. మహిళా రైతులకు కిసాన్ నిధిని పెంచితే ప్రభుత్వానికి అదనంగా 12,000 కోట్లు రావచ్చని లెక్కలు వేస్తున్నారు. ఈ ప్రకటన ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రసంగంలో హైలైట్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈసారి ఈ ప్రభుత్వానికి, ప్రస్తుత ప్రభుత్వానికి ఇది చివరి బడ్జెట్. మరి 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్. మరి ఈ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో సభను సజావుగా నిర్వహించేందుకు అన్ని పక్షాలు సహకరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహిస్తుంది. అన్ని పార్టీలకు చెందిన ఎంపీలు, నేతలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని తమ అభిప్రాయాన్ని వెల్లడించే అవకాశం ఉంది. మరి ఈ చాలా షార్ట్ పీరియడ్ లో ఈ సమావేశాలు జరగబోతున్నాయి. 10 రోజుల సమావేశాలు మాత్రమే. ఈ సమావేశాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా అందరూ సహకరించాలని కేంద్రం అన్ని పార్టీలను కోరుతుంది.
రామకృష్ణ, ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్లు తెలుస్తుంది. అసలు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గురించి చెప్పండి.
ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో సుమారుగా అంటే మనకి నెక్స్ట్ ప్రభుత్వం వచ్చే వరకు, కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు నార్మల్ గా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ అనేది అనేసరికల్లా మనకు మొత్తం అంతా భవిష్యత్తులో మనం ఏం చేయబోతామో, అంటే కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకాలు ప్రవేశపెడుతుంది, ఎలాంటి మినహాయింపులు ఇవ్వబోతుంది, ఎలాంటి ట్యాక్సెస్ ఉంటాయనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్. ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే 3 నెలల కోసం మాత్రమే, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు, మార్చి వరకు ఉంటుంది. మళ్ళీ ఏప్రిల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ఉంటుంది. ఈ 3 నెలల కోసం అవసరమైనటువంటి ఖర్చులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగుల శాలరీస్ కానీ ఇంకా ఇతర ఖర్చులకు సంబంధించి అన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఆమోదం ఇస్తుంది. ఆ ఆమోదం ఇచ్చేదాన్ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటారు. మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో కూడా ఏమేమి చేయబోతున్నారు, కొత్త పథకాలు కానీ, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ ఇవన్నీ కానీ ఏదైనా ఇవ్వచ్చు. మరి అలాగే ప్రజలను ఆకట్టుకునేందుకు ఈసారి ప్రస్తుత ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అన్ని రకాల కొత్త కొత్త స్కీమ్స్ ఏం చేయొచ్చు, ఆకర్షణీయమైన పథకాలు కూడా చేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇది కేవలం 3 నెలల బడ్జెట్ మాత్రమే.
ఇప్పుడు రామకృష్ణ, మరొకటి కూడా ఈ నెల 31 నుంచి ఫిబ్రవరి 9 వరకు కూడా కేవలం 10 రోజుల సమయం ఉంది బడ్జెట్ సమావేశాలకు. మరోపక్క అటు రాష్ట్రాల వారీగా కూడా నేతలందరూ కూడా, సభాపక్ష నేతలందరూ కూడా సమావేశం అవుతున్నారు బడ్జెట్ కి సంబంధించి. ఈ 10 రోజులు సరిపోతుందంటారా?
ఆ బడ్జెట్ కి సరిపోతుంది ఓటాన్ అకౌంట్ బడ్జెట్. ప్రస్తుతం అయితే ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, తొలి రోజు ఫస్ట్ డే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ప్రసంగించిన తర్వాత నెక్స్ట్ డే పార్లమెంట్ 1వ తేదీన బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైతే కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman బడ్జెట్ ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఉంటుంది. అన్ని పార్టీలు కూడా రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతారు. తర్వాత ఇక బడ్జెట్ మీద డిస్కషన్ ఉంటుంది. బడ్జెట్ లో ఏం కేటాయింపులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది అన్ని పార్టీలు కూడా వాళ్ళు డిస్కస్ చేస్తారు. ఆ తర్వాత ఇక మామూలుగా సెషన్ లో ఇక సమయం ఉంటే ఇతర అంశాలపై చర్చించే అవకాశం ఉంటుంది. లేదంటే సెషన్ క్లోజ్, సెషన్ ని సైన్ చేసేసి తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ ప్రవేశించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ రాజకీయ పార్టీలు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, దేశంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వ వైఖరికి నిరసనగా ప్రతిపక్షాలు పార్టీలు కొంత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని విధాల ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా సరే బడ్జెట్ కి అంతరాయం కలగకుండా సహకరించాలని ప్రభుత్వం అయితే ప్రతిపక్ష పార్టీలను కోరుతుంది.
Right Ramakrishna, thank you for the update.